ఇంకెక్కడి నుంచి ఇద్దరూ కలిసి ముందు కాశీలో ఉత్పాతాలు సృష్టించారు. అంటే హఠాత్తుగా ఇళ్లలో దోమలు చీమలు వచ్చేయడం, గొడ్లగోబలు రావడం, భూకంపాలు రావడం, కొంతమందికి రోగాలు రావడం, ఇలాంటి ఉత్పాతాలు సృష్టించారు. క్రమక్రమంగా దివోదాసు గారి యోగశక్తి కూడా తగ్గిపోయిందిరండి. కారణం ఏంటో తెలుసా? వేల సంవత్సరముల పాటు కాశీలో విశ్వనాథుడు రాత్రిపూట ఉండకుండా చెయ్యటం వల్ల ఇతడి యోగశక్తి తగ్గిపోయింది. ఇదివరకైతే ఉత్పాతములు పుడితే వాటిని అణిచేవాడు తన శక్తితో. ఇప్పుడు గణపతి, ఈ విష్ణువు ఉత్పాతములు సృష్టిస్తూ ఉంటే అణిచే శక్తి తగ్గిపోయింది. అందుకే విశ్వనాథుడికి దూరం కాకూడదు అన్నారు. దానివల్ల ఏమైపోయింది? ఏమిటి నా రాజ్యంలో ఉత్పాతాలు పెరిగిపోయాయి అని బాధపడ్డాడు ఆయన. ఆ సమయంలో గణపతి ఇంటింటికి చేరి, నాయనలారా, మీకు మీ నగరంలో ఉత్పాతములు పుట్టడానికి గల మూల కారణం ఒకటి ఉన్నది. మీరు చేస్తున్న ఈ హింసా విధానంతో కూడిన యజ్ఞములు పనికిరావు. మీరు ఎంతసేపు అనేక రకాలైన వేదములను చదువుతున్నారు, ఈ వేదములను విడిచిపెడితేనే మీరు బాగుపడతారు అని నాస్తికవాదాన్ని బోధించాడు. దాంతో ఏమైపోయింది? నిజంగా కష్టాలు రావడానికి మూల కారణం వేదమేమోనని భ్రమలో పడిపోయారు వాళ్ళు. ఆ సమయంలో ఇదిగో ఒక ఆయన బుద్ధుడనే పేరుతో మన ఊళ్ళోకి వచ్చాడు, ఆయన చెప్పిన మార్గంలో నడుచుకుంటే మళ్ళీ వర్షాలు పడతాయి, మీరు సుఖపడతారు అని గణపతి చెప్పగానే అందరూ ఈ బుద్ధ రూపంలో ఉన్న విష్ణువు దగ్గరికి వెళ్ళారు. అలా పుట్టింది బుద్ధావతారం. నాస్తికవాదాన్ని, వేద వ్యతిరేకవాదాన్ని వినిపించి తాత్కాలికంగా దివోదాసుని పడగొట్టడం కోసం సృష్టింపబడింది అది. అంతేగాని ఈ గౌతమ బుద్ధుడు బుద్ధావతారం కాదు. ఇదివరకు మీకు శివపురాణంలో కూడా త్రిపురాసుర ఘట్టంలో అరిహంత గురించి చెప్పాను, బుద్ధావతారం. ఈ బుద్ధుడు ఈ రకంగా అనేక పర్యాయములు వచ్చాడు ఆయన. కలియుగంలో కూడా ఈ గౌతమ బుద్ధుడి యొక్క వారసులు ఈ బుద్ధుడిని పట్టుకున్నారు. అది తెలియక ఈదనే బుద్ధ అవతారం అనుకుంటున్నారు, కానీ నేను ఎప్పుడో బుద్ధుడిగా అవతరించాడు విష్ణువే. కారణం, కాశీలో విశ్వనాథుడు లేకపోవటం వల్ల లోకానికి నష్టం వస్తుంది. ఆ నష్టాన్ని పూడ్చాలంటే తాత్కాలికంగా ఈ నాస్తికవాదం అవసరమైంది. అది భవిష్యత్తులో ప్రమాదం అయినా సరే కలియుగానికి అది అవసరమని దానికి శివుడు కూడా సమ్మతించాడు అనమాట. ఆయన సంకల్పం అది. చివరికి మొత్తం దివోదాసు భార్యలు, దివోదాసు గారి కొడుకులు, దివోదాసు గారి పరివారం అందరూ కూడా ఓహో వేదములను విడిచిపెడితే సుఖం పడతాం, వేద వ్యతిరేక మార్గంలో నడుచుకుందాం అని ఒక నిర్ణయానికి వచ్చారు. అప్పుడు దివోదాసు గారికి భయం కలిగింది.
నా రాజ్యం పాడైపోతుంది, పెత్తనం పాడైపోయింది, వేద వ్యతిరేక మార్గం వచ్చేసింది, ఈ పరిస్థితుల్లో నేనేం చెయ్యాలి, పూర్వంలాగా పరిపాలన చేయలేకపోతున్నాను, వార్ధక్యం వచ్చేసింది, ఈ వార్ధక్యంలో బహుశా నాలో శక్తులు కూడా ఉడిగాయి అనుకుంటూ ఉండగా అప్పుడు అతని భార్యలు, ఊళ్ళో ఒక కుర్రాడు వచ్చాడండి, తెల్లగా ఉన్నాడండి, అప్పుడప్పుడు ఏనుగు ముఖంతో కూడా కనపడుతూ ఉంటాడు, వాడిని పట్టుకుందామండి, ఆయన పట్టుకుంటేనే మనకి సరైన మార్గం చెబుతాడనగా వెంటనే ఈయన ఈ విఘ్నేశ్వరుడి యొక్క మారు రూపం అని గ్రహించలేక ఆయన్ని పిలిచి, బాబు యువ సన్యాసి, నీవే మమ్మల్ని కష్టాల్లోంచి గట్టెక్కించు, కాశీగే కాదు భూమండలం పాడైపోతుంది, నాస్తికవాదం వస్తుందంటే అప్పుడు గణపతి ఆ మారు వేషంలో ఉన్న సుందరబాలుడు, నాయనా కాశీలో విశ్వేశ్వరుడు లేకుండా ఉండడం వల్ల ఈ నష్టం వచ్చింది, నా మాట విను, ప్రపంచమునకు అధిపతి విశ్వేశ్వరుడు, ఆయన్ని దూరం చేసుకుంటే నాస్తికవాదం పెరుగుతుంది, వేదం వ్యతిరేకవాదం వస్తుంది, దేవతలకు అపచారం చేసినా పర్వాలేదు కానీ దేవదేవుడైన విశ్వేశ్వరుడికి అపచారం చేయకూడదు. జరిగింది ఏదో జరిగింది, నువ్వు 60,000 సంవత్సరాలు పరిపాలన చేసావు, ఇంకెంతకాలం ఉంటావు, నీ కొడుక్కి పట్టాభిషేకం చేసి విశ్వనాథుడిని ఇక్కడికి రప్పించు, నీ పేరు మీదుగా సావిత్రీదేవి పక్కన ఒక లింగాన్ని ప్రతిష్ఠించు, లింగ ప్రతిష్ఠ చేస్తే ఇక నీకు పతనం ఉండదు, హాయిగా కైలాసానికి వెళ్ళిపోతావనగా నువ్వు చెప్పిందే నిజం, నేను అజ్ఞానంలో పడి దేవతలు ఇక్కడి నుంచి గెంటేసి అపచారం చేశాను అని వెంటనే ఆ విఘ్నేశ్వరుణ్ణే పురోహితుడిగా పెట్టుకుని దివోదాసేశ్వర లింగ ప్రతిష్ఠ చేశాడు. అది ఇప్పటికి కూడా వటసావిత్రి దగ్గర, ఇది ధర్మేశ్వర మహాదేవుడు, ధర్మేశ్వర మహాదేవుడు పక్కన వటసావిత్రి, ఆ సావిత్రి దగ్గరే ఉంటుంది దివోదాసు గారు ప్రతిష్ఠించిన లింగం. ఆ లింగాన్ని ఆయన తన భార్యా సమేతంగా ప్రతిష్ఠించాడు, కొడుక్కి పట్టాభిషేకం చేశాడు. అప్పుడు శివుడు మెచ్చుకుని ఆయనకి శాశ్వతంగా కైలాసం ఇచ్చాడు.